simha rasi వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఏవైతే కార్యక్రమాలు తలపెట్టారో అవి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. స్వల్పమైనటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. నూతన ఆలోచనలు, ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే విధంగా ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఈ రాశ్యాధిపతి అయిన రవి సప్తమ స్థానంలో రవి శుక్రుల కలయికతో ఉన్నారు. అనుకున్నటువంటి కార్యక్రమాలలో స్త్రీల యొక్క ఆధిపత్యం గాని, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు గాని ఎక్కువగా ఏర్పడటం, అధికారులతోటి భిన్నమైనటువంటి అభిప్రాయ భేదాలు ఏర్పడటం అనేది ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సాధ్యమైనంత వరకు మనం చేయవలసినటువంటి కార్యక్రమాలలో స్వయంకృతాపరాధాలు దొర్లకుండా అప్రమత్తంగా వ్యవహరించండి. ఆర్థిక పురోగతిని సాధించడం కోసం చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. సహోదర సహోదరి వర్గంతో రకరకాలైనటువంటి అభిప్రాయ భేదాలు రావటం, ఘర్షణ పూరితమైనటువంటి ప్రభావం ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. తల్లిగారు కూడా వాళ్ళకే మద్దతు ప్రకటించడం మీకు ఏమాత్రం నచ్చనటువంటి విషయంగా పరిణమిస్తుంది. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా సంయమనంతో ఆలోచించి వ్యవహరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. బదిలీ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఉన్నత పదవిని అధిరోహించడానికి గాను కాలం అనుకూలంగా ఉంది. చేసే ప్రయత్నాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. సహోద్యోగులతో కావచ్చు, సహచర బృందంతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, రకరకాలైనటువంటి భేదాభిప్రాయాలు రావటం, మాట పట్టింపులు ఏర్పడటం, మనం అననటువంటి మాటకి వాళ్ళు వేళ్లాడి మాట్లాడటం అనేది విచిత్రమైనటువంటి సంఘటనలు రకరకాలైనటువంటి ఘర్షణలకి కారణమయ్యే విధంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా కాస్త ఆగి నెమ్మదిగా ఆలోచించి వ్యవహరించండి. విజయ పాశుపత హోమాన్ని జరిపించండి. విజయం సిద్ధిస్తుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కోర్సు ఎంపిక విషయంలో, కాలేజీ సెలక్షన్ విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. అశ్రద్ధ వహించద్దు. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి ఏర్పడక రకరకాలైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నప్పుడు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఏ రకమైనటువంటి సమస్యలైతే మనం ఎదుర్కొంటున్నామో దానికి దైవ బలంతో మనం పరిష్కారాలను ఎంచుకోగలుగుతాము, సన్మార్గంలో ఉండగలుగుతాము. అన్ని విధాలుగా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో లక్ష్మీదేవి కుంకుమార్చన జరిపించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.